అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రైతులకు ఎవరైతే ఉన్నారో అన్నదాత సుఖీభవ డబ్బులు అయిపోతున్నారు. కొత్త లిస్ట్ కూడా విడుదలైంది. సో ఈ వివరాలన్నీ వీడియో చెప్తా. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video అయిపోయిన దాకా షేర్ చేయండి. చూడండి, తల్లికి వందనం డబ్బులు వేశారు, అలాగే గ్యాస్ డబ్బులు కూడా వేస్తున్నారు. మరి రైతులైతే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఓ పక్కన వైసీపీ పార్టీ కూడా ఓ పక్కన విత్తనాలు దొరకట్లేదు, ఎరువులు దొరకట్లేదు. రైతులకి అన్నదాత సుఖీభవ కాదు దుఃఖభావ అని అయితే వారు ఈరోజు టైటిల్ పెట్టడం జరిగింది న్యూస్ పేపర్లో. సో రైతులకు అసలు పెట్టుబడి సాయాన్ని ఎప్పుడు అందిస్తారు అని అయితే ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తున్నారు రైతులు. అందరికీ సహాయాలు అందుతున్నాయి, ఉచిత బస్సు అని కూడా ప్రకటిస్తున్నారు. సో ఇవన్నీ ఉచిత ఇసుక ఇవన్నీ చెప్తున్నారు. రైతులకి ఎప్పుడు అని అంటే ప్రభుత్వం ఈ నెల ఇరవయో తేదీని విడుదల చేస్తామని చెప్పింది. అయితే దాన్ని పిఎం కిసాన్ విడుదలైన తర్వాతే మేము విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ పిఎం కిసాన్ అనే వెబ్సైట్లో ఎప్పుడు విడుదల చేస్తాం అని అయితే వారు ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. సో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ అంటే రేపు కానీ ఎల్లుండి కానీ ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు అయితే మ్యాక్సిమం కనబడుతున్నాయి. సో పిఎం కిసాన్ విడుదల చేసిన రోజు లేదా నెక్స్ట్ రోజు మేము విడుదల చేస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఈ ఇరవై ఎనిమిదో తేదీ రేపు కానీ విడుదల చేసే అవకాశం ఉంటే రేపు పన్నెండు గంటలకే రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది. సో పిఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత సుఖీభవ ఐదు వేలు, ఈ ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో అయితే వేస్తారు. అర్హుల లిస్ట్ ఆల్రెడీ అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని విడుదల చేయడం జరిగింది. గ్రామాల వారీగా ఎవరైతే కొత్తగా ఈకేవైసీ చేసుకున్నారో వారి పేర్లు కూడా బయటకు వచ్చినాయి. లేదా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి ఏపీ అన్నదాత సుఖీభవ అని క్లిక్ చేస్తే అక్కడ now your status అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి Aadhaar card number captcha enter చేస్తే మీ పేర్లు మీ డీటెయిల్స్ రావడం జరుగుతుంది. పిఎం కిసాన్ వెబ్సైట్కి డైరెక్ట్గా వెళ్తే అక్కడ ఈకేవైసీ చేసుకోండి, ఈకేవైసీ అయిన వాళ్ళకి మాత్రం డబ్బులు పడతాయి. పిఎం కిసాన్ పడిన వాళ్ళకే ఈ అన్నదాత సుఖీభవ పడతాయని చాలామందికి డౌట్ ఉంది. అలాగేం లేదు, దేని దారి దాందే. కానీ అది విడుదల చేసినప్పుడు మాత్రం విడుదల చేస్తా అంటున్నారు. అయితే రైతులు ఏంటంటే పెట్టుబడికి సంబంధించిన టైం వచ్చేసింది, ఇప్పుడు వరి నాట్లు వేస్తున్నారు. సో వారికి డబ్బులు అయితే అవసరం. మరలా దళారుల దగ్గరికి వెళ్ళి ఎక్కువ వడ్డీకి తెచ్చుకుని వీళ్ళు డబ్బులు వేసినా కూడా అనవసరం అవుతుంది అని అయితే రైతులు అయితే ఆలోచిస్తున్నారు. ప్రభుత్వం దీన్ని అయితే ఆలోచించి చర్య అయితే తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఎటువంటి ముడి లేకుండా మన ప్రభుత్వం డబ్బులు వేసేస్తే కేంద్ర ప్రభుత్వం వేసినప్పుడు వేస్తారు కనుక ఆ డబ్బులు కూడా వేరే దానికి ఉపయోగించుకోవడానికి ఉంటుంది అనమాట. సో చూద్దాం ప్రభుత్వం రేపు విడుదల చేస్తుందో లేకపోతే నెలాఖరికి విడుదల చేస్తుందో. ఎలాగో జూన్ నెలలో ఈ తల్లికి వందనం విడుదల చేసాం కనుక జూలై నెలలో విడుదల చేద్దామని ఆలోచన పెట్టుకుని ఉందో మరి అయితే వెయిట్ చేయాలి. చూద్దాం, అప్డేట్ రాగానే వీడియో చేస్తే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, దాన్ని షేర్ చేయండి వీడియోని. Thank you.